Hey guys, welcome to ajEverything. అందరికీ ముందుగా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలండి. ఈ శ్రావణ శుక్రవారం కోసం అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యాన్ని నేను ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఎంతో ఇష్టమైన అంటే చాలా రకాలుగా అయితే ఉన్నాయి. అందులో నాకైతే చాలా తక్కువ టైంలో ఎక్కువ శ్రమ పడకుండా అటు పూజ చేస్తూ ఇటు నైవేద్యాన్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలంటే ఈ విధంగా పాకం చిట్టి బూరెలను చేసేసుకోండి. చాలా ఈజీగా, సింపుల్గా, త్వరగా అయితే అయిపోతుంది. మరి ఈ చిట్టి బూరెలను ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా? ముందుగా అయితే మినపగుళ్ళను ఒక 3-4 అవర్స్ నానబెట్టుకోండి. ముందుగా అయితే చక్కగా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి చక్కగా నానిపోయిన తర్వాత దాన్ని గ్రైండర్లో వేసుకొని చక్కగా మెత్తగా మనం గారెల కోసం రుబ్బుకుంటూ ఉంటాం కదండి, ఆ విధంగా రుబ్బుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో తీసేసుకోండి. ఆ బౌల్లోనే ఈ రుబ్బును, గోధుమ నూకను, కొంచెం టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇక్కడ వీడియో మిస్ అయిపోయింది, అందుకే పెట్టలేకపోయానండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చిట్టి చిట్టి బూరెలను ఇక్కడ ఈ వీడియోలో చూపెట్టినట్లుగా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోండి. హైలో అయితే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. చూస్తున్నారుగా, ఇక్కడ నేనైతే ఈ విధంగా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. ఈ విధంగా ఉండేటప్పుడు తీసేస్తేనే బాగుంటుందన్నమాట. అదే పిండితో మనం గారెలను కూడా వేసుకోవచ్చు. మీకు ఒకటి వేసి ఇక్కడ చూపిస్తున్నాను. ఈ విధంగా వేసుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అవన్నీ తీసుకొని ఆ బూరెలు పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక చిన్న గిన్నె పెట్టుకొని అందులో షుగర్, మీకు ఆ బూరెలను చూసుకొని ఎంత షుగర్ కావాలంటే అంత షుగర్ని వేసుకొని అందులో వాటర్ వేసుకొని చక్కగా షుగర్ అంతా కరిగిపోయేంత వరకు కలుపుకోవాలి. షుగర్ పాకం తీసుకోండి, ఎక్కువ పాకం ఏం అవసరం లేదు. జస్ట్ కరిగిపోతే కొంచెం బంక బంకగా అనిపించినట్లయితే సరిపోతుందన్నమాట. ఆ విధంగా వేడిగా ఉండేటప్పుడే దించేసుకొని ఆ సిరప్లో ఈ బూరెలను, మీరు గారెలు కూడా చేసుకుని ఉంటే గారెలను కూడా వేసేసుకొని చక్కగా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆ సిరప్ అంతా, ఆ షుగర్ సిరప్ అంతా ఈ బూరెలన్నీ పీల్చేసుకుంటుంది. పీల్చేసుకున్న తర్వాత చాలా సాఫ్ట్గా, మెత్తగా, చాలా టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. చూస్తున్నారుగా, నేనైతే ఇక్కడ నైవేద్యం బౌల్లో నైవేద్యాన్ని డెకరేషన్ చేసేసుకున్నాను అనమాట. చూడడానికి ఎంత బాగుంటుందో ఈ పాకం చిట్టి బూరెలు, తినడానికి కూడా అంతే టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా చాలా సింపుల్గా తొందరగా చాలా తక్కువ టైంలో అయిపోవాలంటే ఈ విధంగా నైవేద్యాన్ని ప్రిపేర్ చేసేసుకోండి. మీరు కూడా చక్కగా నచ్చుతుందనే అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.